ఏటూరు నాగారంలో మైనార్టీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం కొరకు 1.5 కోట్ల రూపాయలు మంజూరు చేసిన డాక్టర్ మంత్రివర్యులు దనసరి అనసూయ సీతక్క గారి చిత్రపటానికి కృతజ్ఞతలతో క్షీరాభిషేకం చేసిన మైనార్టీ యూత్ కాంగ్రెస్ మండల యూత్ ఉపాధ్యక్షులు సయ్యద్ ముస్తఫా గారి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏటూరు నాగారం మండల మైనార్టీల అభివృద్ధికి కృషి చేస్తున్న మంత్రి సీతక్క గారికి కృతజ్ఞతలు, ధన్యవాదములు. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎండి ఆయూబ్ ఖాన్ గారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు ఎండి ఖలీల్ ఖాన్, జిల్లా యూత్ కార్యదర్శి ఎండి గౌస్ పాషా, మాజీ జెడ్పీటీసీ ఎండి సలీం, వలియాబీ, సయ్యద్ అన్వర్, మహమ్మద్ అజ్మత్, మహమ్మద్ రిజ్వాన్, మహమ్మద్ కాజా హుస్సేన్, సయ్యద్ చాంద్ పాషా, సయ్యద్ బాషా, సయ్యద్ జహీర్, మహమ్మద్ మునీర్, సయ్యద్ రహమాన్, మహమ్మద్ గయాజ్, ఏటూరు నాగారం జమా మసీదు కమిటీ సభ్యులు, జిల్లా, మండల, గ్రామ సీనియర్ మైనార్టీ నాయకులు, యువజన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీరాజ్ శాఖ నుంచి సీతక్క గారికి మా యొక్క ముస్లిం కమిటీ తరఫున, ముస్లిం సోదరుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మా గతంలో కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ కబ్రస్థాన్కి పహారీ కూడా నిర్మాణానికి కూడా నిధులు మంజూరు చేశారు. అలాగే క్రాస్ రోడ్ మసీద్ కాడ ఈద్గాకు సంబంధించి కూడా నిధులు మంజూరు చేశారు. అలాగే ఈరోజు సీతక్క గారు ప్రత్యేక చొరవతో మా యొక్క పరిస్థితులను ఆలోచన చేసి, మేము ఇంతకుముందు గతంలో చాలాసార్లు విన్నపం చేశాము. ఆ ఎలక్షన్లప్పుడు మాకు కూడా ఒక మాట ఇచ్చారు అక్కగారు. ఆ మాట ప్రకారంగానే మాకు 1,50,00,000 రూపాయలు కమ్యూనిటీ హాల్ కోసం మంజూరు చేసినందుకు రాష్ట్ర మంత్రివర్యులకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటామని చెప్పి మా ముస్లిం సోదరులందరం ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మసీదులో మరి కమ్యూనిటీ హాల్ ముస్లిం సోదరులను అందరికీ న్యాయం జరిగే విధంగా మరి కమ్యూనిటీ హాల్ను మంజూరు చేసినందుకు సీతక్క గారికి, అదేవిధంగా మంత్రిమండలికి, రేవంత్ రెడ్డి గారికి ఈ రోజున ముస్లిం సోదరులు యువజన నాయకత్వంలో పాలాభిషేకం చేయడం జరిగింది. వాస్తవానికి ములుగు జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో కూడా మొదటగా 1,50,00,000 రూపాయలు కమ్యూనిటీ హాల్కు శాంక్షన్ చేయించిన ఘనత సీతక్క గారిది అనేది సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముస్లిం సోదరులందరూ కూడా సమన్వయంతో అందరూ కూడా ముందుకు పోవాలని, అదేవిధంగా మీ మీద ఉన్న నమ్మకం, మీ మీద ఉన్న ప్రేమతోనే ఈ కమ్యూనిటీ హాల్ను 1,50,00,000 రూపాయలతోని మీ సమన్వయంతో ముందుకు పోవాలనే మంజూరు చేయడం జరిగింది. దీనివల్ల మీరందరూ కూడా ఏకస్తులై ఆ కమ్యూనిటీ హాల్ను త్వరలో నిర్మించే విధంగా మీ అందరి ప్రయత్నం ఉండాలని, అదేవిధంగా అందరూ కలిసి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.